ePoojaStore.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs.
కుంభరాశి వారికి ఈ సంవత్సరం చాలా అనుకూలంగా ఉంది. శని జన్మరాశి నుండి ద్వితీయంలోకి మారతారు. అలాగే రాహు ద్వితీయం నుండి జన్మరాశిలోకి ప్రవేశిస్తారు. సప్తమ కేతువు, పంచమ గురువు, ఇవి మంచి సూచకం అని చెప్పొచ్చు. అయితే వ్యాపారపరంగా, ఆరోగ్యపరంగా, ఉద్యోగపరంగా అన్నీ బాగానే ఉంటాయి. ఏ పని చేసినా ఈ సంవత్సరం కలిసి వస్తుంది. ఫిబ్రవరి తర్వాత నుంచి ఉద్యోగ ప్రయత్నాలు చేసుకునే వారికి మంచి శుభసూచకం అని చెప్పొచ్చు. ప్రమోషన్స్ వచ్చే అవకాశాలు కూడా గోచరిస్తుంది. అయితే ఎవరు చేసిన తప్పులకి వారే బాధ్యులు అన్నట్టు కొన్ని మీరు చేసిన తప్పులకి మీరే బాధ్యత వహించాల్సిన పరిస్థితి కూడా గోచరిస్తుంది. ఎందుకంటే ఉద్యోగం బాగున్నా అది మారాలి లేదా ఇబ్బంది పడుతుందో అని ఉద్యోగం మారే పరిస్థితి కూడా గోచరిస్తుంది. ఉద్యోగ పరిస్థితిలో అవసరమైతే తప్ప మారకుండా ఉండడం అనేది చెప్పదగిన సూచన. ఏది ఏమైనప్పటికీ దైవానుగ్రహం ఎక్కువగా ఉండాలి. ఎందుకంటే జన్మరాశిలో రాహు, సప్తమంలో కేతువు ఉన్నారు. జీవిత భాగస్వామితో మనస్పర్ధలు ఉండే అవకాశం గోచరిస్తుంది. అలాగే జన్మరాశిలో రాహు వల్ల స్టెబిలిటీ అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఒక్కొక్కసారి తప్పు నిర్ణయాలు కూడా తీసుకునే అవకాశం కూడా కనిపిస్తుంది. దానివల్ల ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా నష్టం వాటిల్లే అవకాశం ఎక్కువగా గోచరిస్తుంది. వ్యాపారస్తులకైతే వ్యాపారపరంగా కొంత నష్టం అని చెప్పవచ్చు. కొంత అప్పు చేయవలసిన పరిస్థితి కూడా గోచరిస్తుంది. ఎంత అప్పు చేసినా లాభాల మటుకి తక్కువగా ఉంటుంది. ఎందుకు అప్పు చేసామా, ఎందుకు బిజినెస్ చేస్తున్నావా అన్న ధోరణికి వచ్చేస్తారు. ఏలినాటి శని గత 2.5 సంవత్సరాలు బాగుందే, ఇప్పుడు 2.5 సంవత్సరాలు ఎలా ఉంటుందో అని భయపడతారు. అయితే అందరికీ కాదు, కొంతమందికి మటుకి ఏలినాటి శని విపరీతంగా ఇబ్బంది పెడుతుంది. ముఖ్యంగా ఆరోగ్య పరిస్థితి క్షీణిస్తుంది. అలాగే భాగస్వామి వ్యాపారాలతో ఇబ్బంది పెడుతుంది. మొత్తం మీద కొన్ని ఆస్తులని అమ్ముకోవాల్సిన పరిస్థితి కూడా గోచరిస్తుంది. కాబట్టి వీటికి జాతక పరిశీలన చేసుకుని పరిహారాలు చేసుకున్నట్లయితే కొంతమేర వరకు లాభించగలుగుతారు. Steel industry, software industry, cosmetics, వైద్య వృత్తిలో ఉన్న వారికి, మెడికల్ ఫీల్డ్లో ఉన్న వారికి ఈ సంవత్సరం వీరికి బాగుంటుంది. అయితే చిన్న చిన్న అడ్డంకులు వచ్చినా అవేమి పెద్దగా వీళ్ళని ఇబ్బంది పెట్టవు. పార్ట్నర్స్ నమ్మి ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ చేస్తారు, అవి నష్టాలు బాట తెచ్చిపెడతాయి. కాబట్టి మీకు మీరుగా ఆలోచించి ఇన్వెస్ట్మెంట్ చేయడం అనేది చెప్పదగినది. అవసరమైతే తప్ప ఇన్వెస్ట్మెంట్ చేయకూడదు. డబ్బు విషయంలో ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. లేకపోతే నష్టం వచ్చే అవకాశం కూడా గోచరిస్తోంది.
కొంతమందిని దూరంగా పెట్టవలసిన పరిస్థితి కూడా గోచరిస్తుంది. ఆత్మీయుల్ని, నమ్మిన వాళ్ళని దూరంగా పెడతారు. అది మీకు భవిష్యత్తులో ఇబ్బందికరమైన వాతావరణం కూడా చెప్పవచ్చు. ఎందుకంటే మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళని పక్కన పెట్టి మోసగత్తుల్ని, మోసపోయే వాళ్ళని, మోసగాల్ని నమ్మి దూరం పెట్టడం అనేది జరుగుతుంది. తద్వారా అందరిలోనూ చులకనాభావం ఏర్పడుతుంది. దాని ద్వారా పేరు ప్రఖ్యాతలు కూడా పోగొట్టే అవకాశం కూడా కనిపిస్తుంది. కాబట్టి వీటి విషయంలో ప్రతి ఒక్కరూ జాగ్రత్త వహించాల్సిన పరిస్థితి గోచరిస్తుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తిపరంగా, వ్యాపారపరంగా అంత అనుకూలంగా లేదని చెప్పవచ్చు. ఏ పని చేసినా నిదానంగా సాగుతుంది. ముఖ్యంగా ఆరోగ్యపరమైన ఇబ్బందులు తలెత్తుతాయి. గ్యాస్ట్రిక్ సంబంధించి, గైనిక్ సంబంధించి, మోకాలకు సంబంధించి, అరికాళ్ళు, నరాలకు సంబంధించినవి ఎక్కువగా బాధిస్తుంది. ముఖ్యంగా స్పైన్కి సంబంధించింది ఎక్కువగా ఇబ్బంది ఉంటుంది. ఆడవారికి అయితే స్పైను, సయాటికా కూడా ఇబ్బంది పెడుతుంది. కాబట్టి ఆరోగ్య విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. కొన్ని తప్పుడు నిర్ణయాల వల్ల నష్టపోయే అవకాశం కూడా గోచరిస్తుంది. ఏలినాటి శని నడుస్తున్నప్పటికీ, శని భగవానుడు ద్వితీయంలో ప్రవేశించినప్పటికీ కొన్ని మంచి ఫలితాలే ఉంటాయి అనుకోవడం పొరపాటు. ఒక్కోసారి మంచి ఫలితాలు కూడా గోచరిస్తాయి. దాన్ని సద్వినియోగపరచుకోవడంలో మీరు మీ తెలివితేటను ఉపయోగించుకోకపోవడం కూడా ఒక అందుకు మైనసే అవుతుంది. కాబట్టి ఇటువంటి విషయాల్లో ఎంత జాగ్రత్త తీసుకుంటే అంత మంచిది. ముఖ్యంగా ఈ రాశి వారికి ముందు 2.5 సంవత్సరాలు ఏలినాటి శని అయిపోయింది. ఇంకా రెండో ఏలినాటి శని స్టార్ట్ అయింది. ఇక్కడ జీవిత భాగస్వామితో, కుటుంబ సభ్యులతో విభేదాలు వచ్చే అవకాశం గోచరిస్తుంది. కొంతమంది దూరం అయ్యే అవకాశాలు కూడా ఎక్కువగా గోచరిస్తుంది. కాబట్టి కొంచెం జాగ్రత్త వహించండి. వివాహానికి సంబంధించిన విషయ వ్యవహారాలు అనుకూలంగా ఉన్నాయి. పెళ్లి కాని వారికి ఈ సంవత్సరం వివాహం కుదురుతుంది. ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న సంబంధం మంచి సంబంధం కుదురుతుంది. ఎందుకంటే 4 ఏళ్ళ నుంచి 5 ఏళ్ళ నుంచి ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి మే తర్వాత లేదా మే లోపు సంబంధం కుదిరి వివాహం జరుగుతుంది. ఇటు లాభాధిపతి, ఆ ద్వితీయాధిపతి అయిన గురువు పంచమంలోకి ప్రవేశిస్తారు. మిథునంలోకి ప్రవేశించిన తర్వాత మంచి ఫలితాలే వీరికి గోచరిస్తున్నాయి. ఏది ఏమైనప్పటికీ గురుగ్రహం అనుకూలత వల్ల కొన్ని మంచి కార్యక్రమాలు, శుభ కార్యక్రమాలు జరిగే అవకాశం కూడా గోచరిస్తుంది. విద్యార్థిని విద్యార్థులకు కష్టపడితే కానీ ఫలితాలు రాని సమయం అని చెప్పవచ్చు. విదేశాలకు వెళ్ళాలనుకుంటారు, ఆటంకాలు ఎదురవుతాయి. వీసా ఇంకేముంది వచ్చేసింది అని ఇంటర్వ్యూకి వెళ్తారు, రిజెక్ట్ కూడా అవుతుంది. విదేశాల్లో ఉన్నవారికి చదువు అయిపోయింది, ఉద్యోగం కోసం వెయిట్ చేస్తుంటారు. ఉద్యోగం కూడా ఒకసారి రాని పరిస్థితి గోచరిస్తుంది. ఎంత కష్టపడినా, అన్ని ఇంటర్వ్యూలు వెళ్ళినా ఉద్యోగం రాని పరిస్థితి ఉంది. అయితే మార్చి 20 తర్వాత ఒక చిన్నపాటి ఉద్యోగం వచ్చే అవకాశం కూడా ఉంది. మే తర్వాత వీళ్ళ కెరియర్ బాగుంటుంది. విదేశాల్లో ఉన్నవారికి గ్రీన్ కార్డు కోసం, అలాగే H1B permanent visa కోసం ఎవరైతే ప్రయత్నిస్తున్నారో వాళ్ళకి ఈ సంవత్సరం వచ్చే అవకాశం గట్టిగానే కనిపిస్తుంది. మొత్తం మీద కుంభరాశి వారికి మధ్యస్థ ఫలితాలే ఉన్నాయని చెప్పవచ్చు. ఎక్కువగా ఆరోగ్య సమస్యలు ఇబ్బంది పెడతాయి. కాబట్టి వీరు సుబ్రహ్మణ్య స్వామిని ఎక్కువగా ఆరాధించడం, మంగళవారం శనివారం నాడు హనుమంతుడికి ఆకుపూజ చేయడం, అలాగే సౌరకంకణం ధరించడం, ముఖ్యంగా సుబ్రహ్మణ్య పాశుపత హోమం చేయించడం చెప్పదగినది. అఘోర పాశుపత హోమం, సుబ్రహ్మణ్య పాశుపత హోమం రెండూ చేయించుకోవాలి. ఒకటి ఆరోగ్యానికి, ఇంకోటి ఏలినాటి శనికి. తద్వారా చిన్న చిన్న ఇబ్బందులు ఏవైతే ఉంటాయో సమస్య పోవడానికి ఈ హోమం ఎంతో మీకు ఉపయోగపడుతుంది. అలా చేయలేని వాళ్ళు 54 లేదా 108 సార్లు నవగ్రహాల్లో శని స్తోత్రం, అంగారక స్తోత్రం పఠించడం అనేది చెప్పదగిన విషయం. అలాగే సినిమా కళారంగంలో ఉన్నవారికి వీరికి బాగుందనే చెప్పవచ్చు. మంచి అవకాశాలు కలిసి వస్తాయి. ఏ నడిచి నడుస్తున్నా కూడా వీళ్ళకి అవకాశాలు అందిపుచ్చుకోగలుగుతారు. వీళ్ళకున్న తెలివితేటలతోటి నలుగురిలోనూ మెప్పు పొందుతారు. చిన్న చిన్న అవకాశాలు కూడా ఈ సంవత్సరం వీరికి కలిసి వచ్చే విషయంగా కూడా చెప్పవచ్చు. అయితే వచ్చిన ధనాన్ని జాగ్రత్త పెట్టుకోవడం ఎంతో ముఖ్యం. అయితే మీరు ఖర్చు ఎక్కువ పెట్టరు, పీనాస్థానంగానే ఉంటారు. కానీ ఒక్కొక్కసారి మనకు చెప్పకుండానే తెలియకుండానే ఖర్చు అవుతుంటుంది. ఆ విషయంలో మీరు జాగ్రత్త పడండి. ఎందుకంటే స్వభావంగా డబ్బు ఖర్చు మీరు తక్కువ చేస్తారు. కానీ పెట్టేటప్పుడు వెనక ముందు చూసుకోకుండా ఎక్కడ ఖర్చు చేస్తున్నావా, ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నావా, అవసరమా కాదా, అది నలుగురిలో చర్చించి ఒక అవగాహనకు వచ్చాకనే చెయ్యండి. లేకపోతే నష్టపోయే అవకాశం కూడా కనిపిస్తుంది. మొత్తం మీద కుంభరాశి వారికి ప్రథమార్థం, ద్వితీయార్థం కొంత ఇబ్బందికరంగా ఉన్నా మొత్తానికి సాఫీగా ఉందని చెప్పవచ్చు.
ePoojaStore.in. పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs.